కానీ చెప్తున్నా, గంగ వచ్చి రాగానే నాగమణికాడ కసలకి వచ్చింది. ఏ నీకు పిల్లలు పిల్లలు కావాలా బిగ్ బాస్ కావాలంటే, లేదా నేను బిగ్ బాస్లో ఉంటా అంటే, మనం ఇంకోసారి వేసాం అనుకో బిడ్డ నేను నామినేషన్ ఇస్తాను అన్నాడు. అంటే మేము అదే చెప్పాలనుకున్నాం. ఏదో యుద్ధంలో మాత్రం హైయెస్ట్ హాట్స్టార్ వాళ్ళు చెప్పారనమాట, ఎక్కువ మంది హాట్స్టార్ నిన్న డౌన్లోడ్ చేసుకున్న ప్లే స్టోర్ నుంచి, at the same time highest subscription కూడా నిన్న జరిగిందంట.
వ్యూస్.
సో దీన్ని బట్టి అర్థమైతే వైల్డ్ కార్డు చాలా వైల్డ్గా ఉన్నానని ఫీలింగ్ వచ్చింది. నిన్న చాలా మంది డైలాగ్ కొట్టిన పృథ్వీ అయితే మేము సింహం బయట నుంచి చూస్తే ఒక రకం ఉంటుంది, లోపలికి వచ్చి చూస్తే ఇంకో రకం ఉంటుంది. విష్ణుప్రియ అయితే ఏమంటారు, ఏమన్నా అతిథి దేవోభవ, వాళ్ళని ప్రేమతో స్వాగతిస్తాం, ప్రేమతో పంపిస్తాం అన్నట్టు. వాళ్ళు పోయేటట్లు లేరు తల్లి. వాళ్ళు వచ్చిన రాగానే 4 గేమ్లు ఆడారు, 4 గేమ్లు 3 గేమ్లు వాళ్ళే ఒకటే గేమ్ గెలిచారు వీళ్ళు ఓజీ టీం వాళ్ళు. సో దీన్ని బట్టి అర్థం అయితే ఈ లోపల ఉన్న వాళ్ళంతా పప్పులు, వీళ్ళు వచ్చిన నిప్పులు అన్న ఫీలింగ్ నాకు కలిగిందన్న.
సో వాళ్ళు ఎంటర్ అవ్వగానే పాత వాళ్ళ మొహాలు ఇట్లా వెలిగిపోయినాయి ఫస్ట్ అసలు చెప్పు.
మాడి వాళ్ళు అనుకోయి అరే వాళ్ళు అనుకున్నామంట, వాళ్ళు రాసి పెట్టుకోరు నిఖిల్ ఫస్ట్ ప్లేస్ ఉంటాడు, వీళ్ళు రాకముందన్నమాట, వైల్డ్ కార్డ్ రాకముందు నిఖిల్ ఫస్ట్ ప్లేస్ ఉంటాడు, తర్వాత నబీల్ ఉంటాడు, విష్ణుప్రియ ఉంటుంది, ఏ ఎట్లా టఫ్ అవుతాం వాళ్ళు చాలా హ్యాపీ ఉన్నారు. కానీ ఎప్పుడు వీళ్ళు ఎంటర్ అయ్యారో వీళ్ళు అరే మా కథ అయిపోయి మా పని అయిపోయిందిరా అనుకున్నారు. సో నాకైతే నిజంగా చాలా ముఖాలు చూస్తుంటే ఏడిపోతుంది నా విష్ణుప్రియ కానీ సీత అయితే మేబీ సీత కష్టం అని చెప్పొచ్చు, మేబీ 2 వారాలు ఉంటుంది తప్ప కానీ కష్టం.
అంటే సీతని ఈరోజు నామినేట్ చేశారు కదా, ఆమె పేరు మర్చిపోయాను, నైనిక కాదు, హరితేజ.
అవును హరితేజనా?
సో చాలా చాలా డీసెంట్గా, చాలా నీట్గా నయని పావని చాలా నీట్గా క్వశ్చన్లు అడిగినాయి లైవ్లో చూస్తుంటే.
అవును అవును.
మరి ఆమె ముఖం ఎలా అనిపించింది చూసినప్పుడు?
అరే నిజం అన్న, నేను అనుకున్నా, నేనేమనుకుంటే నిన్న జరిగిన ఎలిమినేషన్ నైనిక ఉండే కదా, మేబీ నైనికను ఉంచుకొని ఈ వారం అంతా నామినేషన్ జరిగి నైనిక పంపిస్తాను అనుకున్నా. అలా నైనిక కూడా వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఇంకా ఎవరు మీరు సీతను మిగిలింది. సో నా వాళ్ళన్న కాదన్న కొద్దిగా లాస్ట్ ఉండేవారు ఎవరంటే సీతనే. సో సీతను అయితే మామూలు వేసుకోవాలి, సీతను కానీ యష్మిని అయితే హరితేజ పాయింట్ అడిగిందన్న, మన యష్మికి పాయింట్ కూడా అడిగిందంట, నువ్వు కొద్ది దగ్గర మంచిగా ఆడుతావు, ఇంకో దగ్గర కొన్ని అడ్వాంటేజ్గా ఉంటున్నావు ఆ పాయింట్. కానీ విష్ణుప్రియ కూడా మన గౌతమ్ 3.0 అశ్వత్థామ 3.0 ఇచ్చి పడేశాడు భయ్య నిజంగా.
మణికంఠ విషయంలో
ముక్కు అవినాష్ అండ్ మణికంఠ కామెడీ ఎలా అనిపించింది?
అరే నిజంగా నాకు మేము చెప్పాల్సిన ముఖ్యమైన ఉంచన్న, తను బిగ్ బాస్కి ఎంట్రీ కాగానే బిగ్ బాస్ నాగార్జునతో అంటారు, సార్ నాకు రీసెంట్ పెళ్ళైంది సార్, మరి నాకు ఎట్లా సార్ మా వైఫ్ కూడా పంపించారు అంటే, ఒరే మీరు ఎక్కడ మంచి రా బాబు ఫీలింగ్ అనేది. అదంతా ఒకటి ఎట్లా అన్న, మన శానరిటీ అని ఒక అమ్మాయి ఉంటుంది, తనలో తను వచ్చి వాళ్ళ పెళ్లి ఫొటోస్ ఇట్లా చూపిస్తామంట, మీ ఫొటోస్ బాగున్నాయి ముక్కు అవినాష్ అని నాగార్జున అంటే, సార్ అమ్మాయి కూడా బాగుంది సార్ అని అంటాడు.
సెనరిటా.
చాలా కామెడీ అయింది ముక్కు అవినాష్, చాలా కామెడీ. లోపలికి ఎంట్రీ కాగానే గంగవ్వతో ఒక గేమ్ ఆడినా అసలు నేను ఊహించలేదు నిజంగా. ముక్కు అవినాష్ గంగవ్వ అర్ధ కాంబినేషన్ మన ఫోర్లో కూడా చూసాం, చాలా బాగా అనిపించింది. సో నిజంగా ఏంటంటే ఒక గంగవ్వ ఉంది మాట్లాడుతాను, చాలా మీడియాలో చెప్పిన నేను, గంగవ్వ తను రావాలి, తను రావడం వల్ల బిగ్ బాస్ రేటింగ్ పెరుగుతుంది అది చెప్పిన. చాలా మంది కామెంట్లు ఏమన్నా అంటే తను ఏమన్నా గేమ్ ఆడతా, తను గేమ్ ఆడడం వచ్చా, అక్కడ స్ట్రాటజీ అర్థమవుతుందా అది అన్నారు. కానీ నిన్న రాగానే బిగ్ బాస్ రాగానే ఒక గేమ్ ఆడిందన్న, ఒక 60 సంవత్సరాలు ఉన్న ఆమె 28, 26 సంవత్సరాలు ఉన్న విష్ణుప్రియతో మన సీతతో పోరాడుతుంటే వా వా అన్న వా అన్న ఫీలింగ్ కలిగింది. అంటే అప్పుడు నీకేమంటున్నా, ఒక బర్గరు పిజ్జా తినే వాళ్ళకన్నా ఒక ఏమంటారు కారం కారం తినే వాళ్ళు ఎట్లుంటారో అట్లా మన ఊరు వాసన వచ్చింది నాకైతే. నాకైతే 100% గంగవ్వ ఇట్లా ఇదే రకం గేమ్ ఆడితే మాత్రం 100% టాప్ 5 ఈజీ వెళ్ళిపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
రోహిణి ఎట్లా అనిపించింది పర్ఫార్మెన్స్? రోహిణి పర్ఫార్మెన్స్
<laughs> రోహిణి లేకపోతా నాకు మొగాడ ఎక్కడ ఉన్నావు పైకి రా నా డైలాగు, ఓరి నీ అమ్మ ఆమె నిజంగా రోహిణి కానీ ముక్క అవినాష్ కానీ మన టేస్ట్ కానీ వీళ్ళంతా ఎంటర్టైన్మెంట్ అయితే మామూలు ఉండదు అన్న. ఇప్పుడు నుంచి అయితే బిగ్ బాస్ చాలా బాగుండబోతుంది నాకు. మంది చాలా మంది కూడా అంటారు ఇప్పటి నుంచి బిగ్ బాస్ చూడాలరా అనే ఫీలింగ్ వాళ్ళు.
అంటే కొత్త కంటెస్టెంట్ దింపొచ్చు కదా, ఇండస్ట్రీలో చాలా మంది ఫన్ చేసే వాళ్ళు ఉన్నారు, మన పాత వాళ్ళు ఎందుకు దింపాలా?
చూడన్న బిగ్ బాస్ టైటిల్ ఏదన్నా అన్నాను కాదన్న, ఒక్కసారి ఎంటర్టైన్మెంట్ ఒక్కసారి కమిటీ అయితే ఎంటర్టైన్మెంట్ అన్లిమిటెడ్ అన్నారు. సో ఎప్పుడైతే శేఖర్ బాస్ వెళ్ళిపోయిండో ఎంటర్టైన్మెంట్ లేదు అక్కడ. సో మళ్ళీ కొత్త తీసుకొచ్చారు అనుకో, ఆడు ఎట్టుంటాడో తెలియదు, మన మైండ్ సెట్ తెలియదు, ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఇస్తాడో తెలియదు. వాళ్ళు వీళ్ళు ప్రజలు కనెక్ట్ అయి ఉన్నారు. నువ్వు అవునాను కాదా ముఖ్యమైన చాలా కనెక్ట్ అయ్యి ఉన్నారు. ఫ్యాన్ బేస్ కూడా ఉంది, ఓటింగ్ పడుతుంది. హరితేజ మంచి ఫ్యాన్ బేస్ ఉంది, ఓటింగ్ పడుతుంది. గంగా మంచి ఫ్యాన్ బేస్ ఓటింగ్ పడుతుంది. కాబట్టి వీళ్ళు తెస్తే ఎంటర్టైన్మెంట్ వస్తుంది, అట్ సేమ్ టైం ఓటింగ్ పడుతుంది, ఫ్యాన్ బేస్ ఉంది. సో 100% బిగ్ బాస్ లేదు అన్న ఉద్దేశంతో నేను తెచ్చిన ఫీలింగ్ కల్పిస్తుంది.
సో హరితేజ గురించి ఏం చెప్తారు? లాస్ట్ టైం చూసాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం, మీరు ఏం చెప్తారు?
హరితేజ ఈ రోజు అయితే నామినేషన్ ఫైర్ కనిపించింది అన్న. చాలా యష్మిని అయితే ఫుట్బాల్ లాగా ఆడుకున్నది అన్న ఫీలింగ్ వచ్చింది, చాలా బాగా ఆడింది. సో మేబీ హరితేజ మంచి ఎంటర్టైన్మెంట్ అన్న. తను మన సాహిత్యాలు పాడుతూ ఉంటుంది, సంగీతాలు పాడుతుంటుంది. ఈరోజు ఒక ప్రోమోలో భాషను తోముకుంటే సాంగ్ పాడతారు, నాగమణికంఠ చంద్రముఖి సాంగ్ పాడతారు, నాగమణికంఠ మన సీత మస్తు అనిపించాను నిజంగా.
చంద్రముఖి
బిగ్ బాస్ ఎడిటర్ కూడా తోమ్ తోమ్ సాంగ్ కూడా లాస్ట్ అదే సాంగ్ చేశాడు. అంటే బిగ్ బాస్ ఎడిటర్ కూడా పని చెప్పారు వీళ్ళంతా, అంత మైండ్ సెట్ ఉంది అన్న ఫీలింగ్ వచ్చింది.
అంటే ఈసారి నుంచి మంచి బజ్ ఉండొచ్చు అంటారా మరి?
ఇప్పుడు నువ్వు రాసి పెట్టుకో నీ ఛానల్కి, ఇప్పటి నుంచి నీ పండుగ, నీ ఛానల్కి సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది, నీకు ఫాలోవర్స్ పెరుగుతారు. ఇప్పటి నుంచి బిగ్ బాస్ చాలా రసవంతంగా ఉండబోతుంది అన్న.
గంగవ్వ మణికంఠని ఒక ఆట ఆడుకుంది వెళ్ళిపోతావా అది ఇది అనింది కదా.
ఇది చెప్పాలి, ఈ పాయింట్ చెప్పాలి నిజంగా. నేను చాలాసార్లు నాగమణికంఠ మాత్రం నన్ను తిట్టురు భయ్య, నన్ను చాలా మంది తిట్టురు, నీకేం చేస్తారా పువ్వా అది ఇది అని కామలు చేస్తే నన్ను తిట్టిరు.
ఆ, ఎందుకు ఏడుస్తున్నావు అది?
కానీ చెప్తున్నా, గంగ వచ్చి రాగానే నాగమణికంఠ కసలకి వచ్చింది, ఏ నీకు పిల్లలు కావాలా లేక బిగ్ బాస్ కావాలంటే, లేదా నేను బిగ్ బాస్లో ఉంటా అంటే, మనం ఇంకోసారి వేసినాం అనుకో బిడ్డ నేను నామినేషన్ ఇస్తాను అన్నాడు.
ఆ,
అంటే మేము అదే చెప్పాలనుకున్నాం. మేము చెప్తే నాగార్జున చెప్తుంటే వినలేడు, ఎవరు చెప్పాడు అరే వేరే చెప్దామని పోతుంటే కూడా భయపడమాట, అరే వాడు సైకో ఆడరా బాబు అని చెప్తాడు మళ్ళీ నామినేట్ చేస్తాను ఉద్దేశం ఎవరు చెప్పలేరు. కానీ నిన్న గంగా వచ్చి కరసలకు పాయింట్ పండించింది కరసలకు. ఇంకోసారి ఏడ్చామంటే బిడ్డ నేను బయటకు పంపిస్తాను, నేను నామినేట్ చేస్తాను అంటే మస్తు అనిపించాను.
కానీ మాట ఇచ్చాడు కదా ఏడవనని ఈ వీక్ లో
ఆ ఏడో మాట ఇచ్చాడు మా బిగ్ బాస్ కూడా మాట ఇచ్చాడు. ఏమన్నా మన నాగార్జున
అంటే మణికంఠ కొత్త టీం వచ్చాక మారాడేమన్నా?
కొద్దిగా మారినా అంతే, తను కొద్దిగా అంటే నమ్మకం వచ్చింది. ముక్కు అవినాష్ అందరూ రాగానే కొద్దిగా వీళ్ళతో హ్యాపీగా ఉండొచ్చురా, వీళ్ళకి నా గురించి తెలుసు కాబట్టి వీళ్ళతో నేను కొద్దిగా హ్యాపీగా ఉండొచ్చు, కొద్దిగా ఎనర్జెటిక్గా ఫామ్ అయ్యిండు.
సో వీళ్ళు వచ్చినాక కూడా సింపతి గేమ్ ఆడితే ఎట్లా ఉంటుంది అంటావు మరి?
ఇప్పుడు సింపుల్ ప్లాన్ చేస్తే మాత్రం ఇక కష్టం, ఎవడు ఆపలేడు.
బయటికి పోవటమే.
అందరూ చెప్తున్నా ఇప్పుడైతే రాడు దించే వ్యక్తులు ఉన్నారు నాన్న.
హరిత తొక్కున్నారని.
జస్ట్ ఏడ్చినట్టు వాళ్ళు రాడు దించుతారు, మన గంగవ్వ కానీ అంతా రాడు దించే ఛాన్స్ కాబట్టి కష్టం ఇక.
Okay, thank you.
Bigg Boss చూస్తున్నారా మీరు?
చూస్తున్నాం.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ప్రేరణ.
ప్రేరణనా? ఎందుకండి?
గేమ్స్ బాగా ఆడుతుంది.
యష్మి కూడా బాగానే ఆడుతుంది అంటారుగా.
ప్రేరణ.
ప్రేరణనా? ఓకే, యష్మి గురించి మీరు ఏం చెప్తారండి?
లక్ష్మి కూడా మంచిగానే ఆడుతుంది. My best Prerana.
ప్రేరణ. యష్మి అనే అమ్మాయి మణికంఠని చాలా టార్గెట్ చేసి మాట్లాడుతుంది అన్నారు కదా, మీ ఒపీనియన్ ఏంటి?
అంటే తను ప్రతిదానికి ఏడుస్తుంటారు కదా, అందుకని అలాగా.
ఓకే, ప్రేరణ ఎందుకు మీకు ఇష్టం?
గేమ్స్ బాగా ఆడుతుంది, జెన్యున్గా ఉంటుంది.
ఓకే.
సో నిఖిల్ గేమ్ ఎలా అనిపించింది మీకు?
ఇంకా ప్రేరణనే
నేనే.
ఓకే, మణికంఠ
తను కూడా బాయ్స్ లో బాగా ఆడతారు.
ఓకే, మణికంఠ గురించి మీరు ఏం చెప్తారండి?
తను ప్రతిదీ టార్గెట్ చేస్తాడు. తను అనుకుందే కరెక్ట్ అనుకొని ఏడుస్తుంటారు కదా, అందుకని.
అంటే తను ఫేక్ అంటున్నారా మీరు? తన మాటలు కానీ తన ఎమోషన్ కానీ?
ఎమోషనల్ ఉంటుంది కానీ ఆ గేమ్ లో అది సెట్ కాదు కదా, అందరూ ఉంటారు అందుకు.
ఓకే, మణికంఠ గురించి మీకు ఒక నచ్చని విషయాలు ఏంటి?
అదే తను ప్రతిదానికి ఫీల్ అవుతాడు, చిన్న విషయానికైనా పెద్ద విషయానికైనా.
విష్ణుప్రియ గేమ్ ఎలా అనిపిస్తుంది?
బాగా ఆడతాడు.
పృథ్వీతో లవ్ ట్రాక్ గురించి పృథ్వీతో లవ్ ట్రాక్ గురించి మీకు ఏమనిపిస్తుంది?
పృథ్వీతో love track.
Love track.
ఉమ్.
So ప్రేరణ గురించి ఒక ముక్కలో చెప్పాలంటే ఏం చెప్తారు ప్రేరణ గురించి?
గేమ్స్ బాగా ఆడుతుంది.
ఇంకా
జెన్యున్ గా ఉంటాడు.
ఫైనల్ విన్నర్ ఎవరు అవుతారని మీరు అనుకుంటున్నారు?
ప్రేరణ.
సో మీ టాప్ 5 చెప్పండి. మీ టాప్ 5 చెప్పండి. 5 members.
Top 5 contestants.
Nitin ఎవరు అన్నారు? నితిన్, విష్ణుప్రియ, ప్రేరణ, యష్మి, ఇంకా
ఓకే, మీరు ఒకవేళ ఎలిమినేట్ చేయాలనుకుంటే ఎవరిని చేస్తారు? మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు?
నెక్స్ట్ టైం అయితే మణికంఠనే అవుతుంది.
మణికంఠని ఎలిమినేట్ చేద్దామా? పర్ఫెక్ట్. ఓకే, thanks అక్క.
బిగ్ బాస్ చూస్తున్నారా?
ఈసారి చూడట్లేదండి.
ఎందుకండి?
లాస్ట్ టైంది బాగుంది కానీ ఈసారి అంతేం బాగాలేదు.
అదే ఎందుకని అంటారు? అంటే కొత్త కంటెస్టెంట్లు అదే ఎవరు తెలియకపోవడం వల్ల కంటెస్టెంట్లు అలా?
అదేను ఈసారి ఏమంత బాగాలేదు అంతే. లాస్ట్ టైం ఉన్నంత ఎంజాయ్మెంట్ కానీ ఫన్ కానీ ఈసారి ఏమంతగా లేదు.
సో ఎవరు అందులో ఎవరు తెలియకపోవడం వల్ల అంటున్నాను. ఎవరైనా తెలుసా మీకు అందులో అసలు ఫస్ట్?
అందులో ఎవరు తెలియదు.
ఫస్ట్ నుంచి
సీత బేబీ సినిమా చేసింది కదా ఫ్రెండ్ గారు, రామ్ కూడా తెలియదు మేడం?
ఒక్కటి తెలుసు.
ఒక్కటి తెలుసు.
విష్ణుప్రియ గారు?
విష్ణుప్రియ ఎంటర్టైన్మెంట్ చేసింది మన చిన్న ఛానల్స్ లో.
యాంకర్ విష్ణుప్రియ.
వాళ్ళు ఎవరు తెలియదు మీకు?
Okay, thank you.
Thank you.